Good morning Raj sir YouTube class viewers and online class viewers అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ అన్ని నోటిఫికేషన్లకు ఒకే సిలబస్, ఒకే పరీక్ష, ఒకే పరీక్షతో అనేక ఉద్యోగాలు అనేటువంటి విధానంతో రావడం జరిగింది మిత్రులారా. APPSC JL DL, TTD JL DL ఇవన్నిటకు ఒకే పరీక్ష. ఒక పబ్ పాలిటెక్నిక్ లెక్చరర్స్కి మాత్రము వేరే నాడు పెట్టిన పరీక్ష, కానీ కానీ ఈ నాలుగిటికి మాత్రం ఒకే నాడు ఒకే పరీక్ష పెట్టిండు. ఇవన్నిటకు కామన్ సిలబస్, అన్ని నోటిఫికేషన్లకు ఒకే సిలబస్, ఒకే పరీక్ష, ఒక పరీక్షతో అనేక ఉద్యోగాలు. అంటే మీకు టాలెంట్ ఉంటే ఇవన్నీ ఉద్యోగాలలో నీ నచ్చింది తీసుకొని వెళ్ళవచ్చు మిత్రులారా, ఓకేనా? ఒక్క సిలబస్ కాపీ దగ్గర పెట్టుకోండి. ఆల్మోస్ట్ ఆల్ కెమిస్ట్రీలో ఉన్నటువంటి ఏంటంటే కొంచెం ఇంచుమించు కొంచెం తేడాతోటే ఉంటుంది, ఓకేనా? కావున ఈ నాలుగిటికి కూడా ఒకే సిలబస్, ఈ నాలుగిటికి కూడా ఒకే సిలబస్ తోటి ఇవ్వడం జరిగింది. ఏ నోటిఫికేషన్కి ప్రిపేర్ అయినా ఏం ప్రిపేర్ అయినా ఓకేనా, కొంచెం మాడిఫికేషన్ కొంచెమే చేంజ్ ఉంటుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇంకొక విషయం, ఇక్కడ G S one fifty marks, general studies one fifty marks. ఏ ఎగ్జామ్కి పోయినా అవే వన్ ఫిఫ్టీ మార్క్స్, ఓకేనా? అవే విషయాలు ఉంటాయి ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ జనరల్ స్టడీస్ జిఎస్, నా ఇక్కడ జిఎస్కి వచ్చే వరకు నీకు నూట యాభై క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. నూట యాభై క్వశ్చన్లు నూట యాభై క్వశ్చన్లకు పది అంశాల మీద ఇవ్వడం జరిగింది. మనకు కావాల్సింది ఒక్క పోస్టు, ఎన్ని నోటిఫికేషన్ ఎన్ని పోస్టులు పడ్డాయని కాదు మిత్రులారా, దాంట్లో మనది ఒక పోస్ట్ ఉన్నదని పెట్టుకోవాలి మనం, ఓకేనా? ఇక్కడ ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో ఓకేనా అనేక subject biochemistry, botany, chemistry, commerce, computer science, computer applications, economics, English, history, mathematics, microbiology, politics, Telugu, zoology, ఇట్లా అనుకుంటా పోతే అనేక సబ్జెక్టులు ఉంటాయి. కావున దాంట్లో మనకు కావాల్సింది మీరు ఏ సబ్జెక్ట్ అయితే ప్రిపేర్ అవుతున్నారో ఒక్క పోస్టు. ఇక్కడ కెమిస్ట్రీ విషయము, ఫిజిక్స్ విషయం మీద మాట్లాడుతుంటా. జోనల్ వైజ్ ఓపెన్ కేటగిరీ చూసుకోవాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఏదో ఒక దాంట్లో అయితే మనం ఎలిజిబుల్ వస్తుందని చెప్పినాం. ఇక్కడ వన్ ఫిఫ్టీ మార్క్స్ జిఎస్ ఇచ్చిండు, one fifty marks G S. Next one fifty marks, one fifty questions three hundred marks D L, ఓకేనా? నో ఇంటర్వ్యూ నాలుగు వందల యాభై మార్కులకు కానీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ content one fifty questions into two marks అంటే త్రీ హండ్రెడ్ మార్క్స్, ఓకేనా? ఒక్క క్వశ్చన్ పోతే రెండు మార్కులు పోతాయి. మరి వన్ బై థర్డ్ నెగటివ్ ఉంది, గుర్తుపెట్టుకోండి, వన్ బై థర్డ్ నెగటివ్ ఉంది. జిఎస్ అనేది అనేక ఎగ్జామ్లకు కొంత ప్రిపేర్ అవుతున్నాము, మరి అన్నిటకు కూడా పది ఆ పది అంశాలు ఎప్పటికి ఎలా చూసినా ఆ పది అంశాలే కామన్ ఉంటాయి. జనరల్ స్టడీస్ పది అంశాలు కామన్ ఫ్యాక్టర్స్. ఒకడు ఉద్యోగం మూడు కొట్టిండు, నాలుగు కొట్టిండు అని అంటారు. మూడు కాదు, నాలుగు కాదు, ముప్పై కొట్టాలి యాక్చువల్గా. మూడు నాలుగు మూడు నాలుగు కాదు, ఎన్ని కొట్టాలి? ముప్పై ఉద్యోగాలు కొట్టాలి. భూమి మర భూమి మళ్ళీ ఎత్తినా, భూమి మళ్ళా మళ్ళీ వచ్చినా, ఓకేనా, పోయి మళ్ళీ వచ్చినా మీ పిల్లలకు చెప్పండి, ఎవరైనా ప్రిపేర్ అయ్యేటోళ్ళు చెప్పండి. ఈ పది అంశాల మీద ఎప్పటికీ అప్డేట్లో ఉన్నట్లయితే వాళ్ళు అనేక ఉద్యోగాలు కొట్టవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలు అనేక ఈ జిఎస్ మీద పట్టు సాధించారు. ఏమున్నదండి, ఒక మారేది కరెంట్ అఫైర్స్ మాత్రమే మారుతుంది. ఒకటి కరెంట్ అఫైర్స్, రెండు ఒక సైన్స్ అండ్ టెక్నాలజీలో కొంచెం ఉంటుంది. కరెంటు పాలిటీ ఏమన్నా అమెండ్మెంట్ జరిగితే తప్ప నీకు మారేది ఏం లేదు దాంట్లో, దాంట్లో మారేది ఏం లేదు. కరెంట్ అఫైర్స్ అంటే who is who, వాళ్ళు ఎవరు మారుతారు, లోకల్, నేషనల్, ఇంటర్నేషనల్, ఓకే పక్కా పెట్టండి. General science, science and technology, history, Indian history, A P history, నువ్వు ఏ స్టేట్ చదువుతా ఆ state history and Indian history, geography, Indian history and state history, state geography. Next Indian polity, ఓకేనా, అదే issues, public policies, reforms, articles, amendments, కొత్తగా current current polity, Indian economy and planning, Indian economy and planning. Next sustainable development and environmental protection, disaster management, logical reasoning, data analysis. మిత్రులారా, ఈ పది అంశాలు. ఇంకొక విషయం చెప్తున్నా, ఒక ఇరవై నుంచి ముప్పై పేపర్లను ప్రాక్టీస్ చేయండి, పాత పేపర్లను. జిఎస్లో మెయిన్ పార్ట్ ఒక దాదాపు ఇప్పుడు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉన్నది, అన్నీ కలిపితే రెండు వందల క్వశ్చన్లకు మూడు వందల క్వశ్చన్లకు దాటవు. అంటే ఈ సబ్జెక్టులలో ప్రతి సబ్జెక్ట్ నుండి ఒక ఐదు వందల క్వశ్చన్ పెట్టుకోరా, ఒక ఐదు వందల క్వశ్చన్లు పెట్టుకో. ఐదు వందల క్వశ్చన్లు ఉంటే దాదాపు నువ్వు సెవెంటీ ఎయిట్ పర్సెంట్ సక్సెస్ అయినట్టే. ఒక నూట యాభై క్వశ్చన్లకు గాను అట్లీస్ట్ ఒక hundred to one twenty one twenty వరకు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి, పక్కా పెట్టండి. నెక్స్ట్ కెమిస్ట్రీకి వస్తే నా సిలబస్ అనేక సబ్జెక్టులలో ఉన్నటువంటి అన్నిటికీ సేమ్ సిలబస్ ఇచ్చిండు, కామన్ సిలబస్ మిత్రులారా, కామన్ సిలబస్ ఇవ్వడం జరిగింది. ఇనార్గానిక్ కెమిస్ట్రీ, కెమిస్ట్రీ ఇనార్గానిక్ కెమిస్ట్రీతో ప్రారంభమవుతుంది. ఇనార్గానిక్ కెమిస్ట్రీకి backbone chapters atomic structure, chemical bond, classification of elements, మూలకాల వర్గీకరణ, periodic properties, D block elements, transition elements, F block elements, coordination chemistry, coordination chemistry and clusters, clusters, bio inorganic chemistry, analytical chemistry and cage and rings compounds. చూడండి ఇక్కడ ఇచ్చినటువంటిది మీకు ఇచ్చినటువంటి సిలబస్లో కేజ్ అండ్ రింగ్స్ కాంపౌండ్స్. ఇందులో కొంచెం వరకు సిలబస్ మీకు కలవడం జరిగింది. ఇక్కడ దేనికి పొల్యూషన్ బోర్డుకు ఇక్కడ కలిసింది, పొల్యూషన్ బోర్డుకి ఇక్కడ అందులో అక్కడ కూడా మనకు ఉన్నటువంటి పీరియాడిక్ ప్రాపర్టీస్ ఉన్నది, non transition element periodic properties. Next Metal clusters and rings and cage compounds ఉన్నది. Boranes, carboranes, sulphur nitrogen compounds అనే క్వశ్చన్లు కలిసినవి. ఓకేనా? Now analytical chemistry, chromatography excellent, hundred percent అదే క్రోమటోగ్రఫీ ఇచ్చింది ఇక్కడ కూడా. అదేవిధంగా బయోఇనార్గానిక్ కెమిస్ట్రీ అనేది అక్కడ ఇవ్వలేదు, ఇక్కడ ఇచ్చిండు. నిజానికి బయోఇనార్గానిక్ కెమిస్ట్రీ లేకపోతే అసలు జీవం ఉండేది కాదు. హిమోగ్లోబిన్లో ఐరన్, క్లోరోఫిల్లో మెగ్నీషియం, సైనకోబాలమిన్లో కోబాల్ట్, ఇట్లా చూసుకుంటే ప్రతి enzyme hormone it's contain metals. ఏ ఎంజైమ్లో ఎక్కడ మెటల్స్ ఉన్నవి, what is the role of the that metal అనేది అది తెలవాల్సిన అవసరం ఉంది. బయో ఇనార్గానిక్ కెమిస్ట్రీ కోచింగ్ వలన బెనిఫిట్స్ ఏంటంటే కొన్ని క్వశ్చన్లు మిత్రులారా, కొన్ని క్వశ్చన్లు అక్యురేట్గా కలిసిందనుకో సిక్స్ పడాలి. మన ఒక్క నాలెడ్జ్ ఎవరి నాలెడ్జ్ వాడకుండా మనం ముందుకు పోవాలంటే కష్టమైన పని మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. కొంచెం సపోర్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక యూట్యూబ్ సపోర్టు, ఒక గూగుల్ సపోర్టు, బుక్కులు, టీచర్లు, యాప్లు, మీది ఇందరి సపోర్టు దొరికితే మీరు ముందుకెళ్తారు. ఓకేనా? మన సొంతంగా మనం ముందుకు వెళ్ళలేము మిత్రులారా. నా మాట వినండి. రాజు సార్ ఏమన్నా మాట్లాడితే ఏదో మీ బ్రదర్గా మీ బ్రదర్గా ఓకేనా క్షమించండి అని చెప్తున్నా. మీకు ఉద్యోగాలు రావాలని కోరుకుంటున్న మీ రాజు సార్ ఖచ్చితంగా పిల్లలకు యాప్లలో రావాలి, వాళ్ళు ఎక్కడో ఉన్నా వాళ్ళకు న్యాయం జరగాలి అని చెప్తున్నా. ఒకటి మహేష్ బాబు డైలాగ్ ఉంటుంది, ఒకప్పుడు అలెగ్జాండర్ పోయి దేశం మీద దండెత్తిండు, ఇప్పుడు దండెత్తవలసిన అవసరం లేదు మిత్రులారా. మీకు మీ చేతిలోనే ప్రపంచం మీ చేతిలో పెట్టిండు. ఈ రోజులలో గూగుల్ ఉండి, యూట్యూబ్ ఉండి, యాప్స్ ఉండి ఉద్యోగం కొట్టకపోతే ఇక మనం మనంత నువ్వు ఏది అడిగితే అది దొరికేది నా క్వశ్చన్కి ఆన్సర్. నేనే చెప్పబడింది ఇప్పుడు మీకు. అనేక మంది సాధించి వెళ్ళిపోతున్నారు, దాంట్లో మీరు కూడా ఉండాలని కోరుకుంటున్నా. రైట్, ఓకే, పక్కా పెట్టండి. ఇనార్గానిక్ కెమిస్ట్రీ, ఫిజికల్ కెమిస్ట్రీకి backbone topics thermodynamics, statistical thermodynamics, chemical kinetics, photo chemistry, electrochemistry, solid state. ఇక్కడ ఎంజైమ్స్ ఇచ్చిండు, సర్ఫేస్ కెమిస్ట్రీలో ఉన్నటువంటి ఎంజైమ్స్ ఇచ్చిండు, గుర్తుపెట్టుకోండి. మనకు సర్ఫేస్ కెమిస్ట్రీలో కెటలైసిస్ ఎంజైమ్స్ అని ఉంటుంది, ఇది కూడా మీకు ఆల్రెడీ అమైనో యాసిడ్లో ఉండేది అక్కడ. ఓకేనా? Then ego Fiji thermodynamics, next statistical thermodynamics, electrochemistry, next quantum chemistry, quantum chemistry, next chemical kinetics, enzyme catalysis, enzyme catalysis, photo chemistry already ఇది మీకు ఉన్నది ఆల్రెడీ. ఓకేనా? లాంబర్ట్ బీర్స్ లా, క్వాంటమ్ ఈల్డింగ్ అంతా కూడా టోటల్ మీ ఉంది. ఓకేనా? దానికి ఇంకొంచెం యాడ్ చేసుకుని సరిపోతుంది. నెక్స్ట్ ఆర్గానిక్ కెమిస్ట్రీ మిత్రం, ఆర్గానిక్ కెమిస్ట్రీ ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే మనకు ఏ ఫండ్ ఐయుప్యాక్ నామన్క్లేచర్ నుంచి మొదలు పెడితే reagents, electrophile, nucleophile, free radical, neutral and charges reagents, types of reactions, types of reactions, alkane, alkene, alkyne, benzene, aromatic compounds, naphthalene, anthracene. Next halogen compounds, ethers, alcohol, alcohol, carbonyl compounds, aldehyde, ketones, carboxylic acid, nitrogen compounds, nitrogen compounds. Next alkaloid, terpenoids, heterocyclic compounds, amino acids, amino acids, proteins. Next అంటే ఇంతకుముందు హెట్రోసైక్లిక్ కాంపౌండ్ మీకు ఉంది, కానీ పిర్రోల్, ప్యూరాన్, థయోఫినే ఉంది. ఈడ కండెన్స్డ్ మాలిక్యూల్ ఇవ్వడం జరిగింది. కండెన్స్డ్ మాలిక్యూల్స్ అంటే quinoline, isoquinoline, benzofuran, benzothiophene. Next అన్ని నేమ్ రియాక్షన్స్ ఇచ్చిండు. అదేవిధంగా స్టీరియో కెమిస్ట్రీ ఇచ్చిండు. Structure determinations, E Z nomenclature, R S nomenclature, E Z nomenclature, R S nomenclatures, ఈ విధంగా స్టీరియో కెమిస్ట్రీ, రియాక్షన్ మెకానిజము అన్ని, spectroscopy, N M R, I R, U V, mass, N M R, U V, I R, mass values bat చేయండి కొంతవరకు. ఇప్పుడు గుర్తుపెట్టుకో అంటే నేను చెప్పే దాంట్లో. అదేవిధంగా reagents, oxidation reagents, every reaction name reaction నాన్న ఒక దాదాపు ఒక అరవై డెబ్బై నేమ్ రియాక్షన్స్ వెళ్తాయి, సిక్స్టీ సెవెంటీ వరకు నేమ్ రియాక్షన్స్ వెళ్తాయి. ప్రతి రియాక్షన్స్ నైట్రోజన్ డెఫిషియంట్ కాంపౌండ్ ఇచ్చాడు. నైట్రోజన్ డెఫిషియంట్ ఒక హాఫ్మెన్ బ్రోమైడ్ డిగ్రేడేషన్, ఒక ష్మిట్ రియాక్షన్, ఒక కర్టిస్ రియాక్షన్, ఒక Beckmann rearrangement reaction, Beckmann rearrangement reaction, Lossen rearrangement reaction, Lossen re rearrangement reaction, ఎన్ని రీఅరేంజ్మెంట్ రియాక్షన్స్ ఉన్నవి, రియేజెంట్స్, ఇవన్నీ కూడా చాప్టర్స్, అన్ని చాప్టర్స్ కలిపితే ఒక నేమ్ రియాక్షన్ కింద ఇచ్చిండు ఈజెడ్ నామన్క్లేచర్తో సహా. Next heterocyclic compounds, next alkaloid terpenoids, alkaloid terpenoids, next organic photochemistry, organic photochemistry, organic molecules, Norrish one, Norrish two, ఆ విధంగా చూడండి. Organic photochemistry, Franck Condon principles, Jablonski diagram, singlet triplet, photochemical energies, photosensitizers, quanta efficiency, quanta window, అది దానికి సంబంధించిన కానీ organic molecules, N five transition, five five transition, Norrish type one, Norrish type two, Paterno Buchi reaction, photo reduction, photochemical oxidations, ఇవన్నీ కూడా hydrogen absorption, rearrangement. Next pericyclic reactions, pericyclic reactions, Four N plus two, four N, Mobius aromatic, Mobius anti aromatic, Huckel aromatic, Huckel non aromatic. Next దాంట్లో కూడా ఉన్నటువంటి అలౌడ్ ఏంటిది, సిస్ ఏంటిది, ట్రాన్స్ ఏంటిది, Woodward modification rules, such determinations ఉన్నటువంటి ఎన్ఎంఆర్, ఐఆర్, యూవి, మాస్ లాంటి స్పెక్ట్రోస్కోప్ మిత్రులారా. అన్నిటకు కామన్ సిలబస్సే గుర్తుపెట్టుకోండి. ఒక కొన్ని క్వశ్చన్లకు ఇప్పుడు ఒక మ్యాచ్లో ఒక ఇరవై సిక్స్లు కొట్టాలి. ఇరవై సిక్స్లు అంటే ఎంత? నూట ఇరవై రన్నులు. నూట ఇరవై రన్నులు అంటే ఒక బాలుకు ఆరు రన్నులు అంటే ఐదు రన్ను, ఐదు బాలు సేవ్ అన్నట్టు, ఐదు బాలు సేవ్ అన్నట్టు. ఇక్కడ కూడా కొన్ని కోచింగ్ వాళ్ళు ఏంటంటే టైం సేవింగ్ కావాలి, కొంత కొంత టైం సేవింగ్ కావాలి కొన్ని క్వశ్చన్లు. ఇంకొక విషయం చెప్తున్నా, మనం నూట యాభై క్వశ్చన్లు ఎవరు చేయరు మిత్రులారా, నూట యాభై క్వశ్చన్లు ఎవరు చేయరు. దాదాపు వన్ టెన్ వన్ ట్వంటీ వరకే చేస్తాం. వన్ టెన్ వన్ ట్వంటీ అంటే thirty forty questions time waste చేస్తుంటాయి కొంత. అటువంటి క్వశ్చన్స్ మనం పక్కకు పెట్టేసేయాలి. చేయగలుగుతాం. అందరికీ సమయం ఎంత ఇచ్చిండు? ఒకే సమయం ఇచ్చిండు కదా. ఆ సమయంలోనే కొన్ని మంచి తొందరగా చేసి ఆన్సర్ చేసుకోవాలి ముందు, అట్లా వెళ్ళిపోవాలి ముందు. ఇప్పుడు మొన్న ఏమైంది, పొల్యూషన్ బోర్డులో టాలెంట్ ఫెలోస్ ఆగిపోయారు, కొద్దిగా టాలెంట్ దాకా మొత్తం వెళ్ళిపోయారు, మొత్తం వెళ్ళిపోయారు. అమ్మ నీ అమ్మ టైం వేస్ట్ అవుతుంది, వెళ్ళిపోతాను. అందుకే గుర్తుపెట్టుకోండి, ఈ భూమి మీద కూడా తెలివి కలవాడు ఎవడు ఎక్కువ సంపాదించలేడు, తెలివి కలవాడు ఎక్కువ సంపాదించలేడు. టెక్నిక్ ఉన్నవాడు తొందరగా సంపాదించ, టెక్నిక్ ఉండాలి. ఓకేనా? ఏం పని చేస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఎంత సంపాదిస్తున్నాం అని కాదా. నా పిల్లలకు కూడా నేను చెప్తున్నా, మీరు ఏదైనా క్వశ్చన్ ముందు కాక టైం వేస్ట్ చేసే క్వశ్చన్ ఇస్తే అక్కడ ఆగకండి, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళండి. ఎందుకంటే ఆ క్వశ్చన్ మూడు నిమిషాలు టైం తింటే మిత్రులారా ఇంకా రెండు క్వశ్చన్లు వెళ్ళిపోతాయి. అలా వంద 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 నూట ఇరవై వరకు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ముప్పై క్వశ్చన్లు ఏం కావాలి, టైం సేవ్ అవుతుంది. ఉత్త చూసి పెట్టి ఆన్సర్స్ ఉంటవి. కావున ముప్పై నలభై సెకండ్లు వచ్చేటువంటి క్వశ్చన్లు చేసుకుంటే వెళ్ళిపోవాలని చెప్తున్నా. యాప్లో మెటీరియల్స్ ఉంటుంది, టెస్ట్ సిరీస్ ఉంటుంది, అదేవిధంగా క్లాసెస్ ఉంటవి. ఇంకా మెటీరియల్ కూడా కొన్ని పీడిఎఫ్ రూపంలో పంపిస్తాను పంపిస్తాను నేను. ఓకేనా? నేను ఈ జిరాక్స్లు తీసే ఇంత పెద్ద మెటీరియల్, ప్రీవియస్ క్వశ్చన్స్ ఉంటాయి దాంట్లో అన్నీ యాప్లో అవైలబుల్ ఉంటాయి మిత్రులారా. మీరు తీసుకునే ప్రింట్ తీసుకునే అవకాశం ఉన్నది మిత్రులారా, తీసుకోవచ్చు, మీరు ప్రింట్ తీసుకోవచ్చు. ఓకేనా? కావున మంచిగా ఒక లక్ష్యాన్ని పెట్టుకొని వంద శాతం దీనికే కూర్చోండి, ఒక పోస్ట్ సాధించుకోండి. ఒక పోస్ట్ కొట్టుకో, ఒక పోస్టే మనం చేసేది. నాలుగు ఉద్యోగాలు ఐదు ఉద్యోగాలు అయితే ఐదు ఎవరు చేయరు. ఓకేనా? ఒక్క పోస్టే చేస్తాం. ఓకేనా? Thank you. నా ఎలుపు వాడండి. ఓకేనా? వంద శాతం నేను మీకు సాయం చేస్తాను అంటున్నా. ఓకేనా? ఖచ్చితంగా ఉద్యోగంలో ఉండాలి. పొల్యూషన్ బోర్డులో కానీ, J L, D L, A P P S C, next T T D, next polytechnic లెక్చరర్లలో. ఓకేనా? నా కెమిస్ట్రీ ఆస్పిరెంట్స్ ఉండాలని కోరుకుంటున్నా మిత్రులారా. మనం కాబోయే లెక్చరర్స్ పెద్ద మనసుతోటి ఉండాలి. ఓకేనా? Thank you, bye, all the best.